బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో చక్రాయపాలెం గ్రామంలో రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా వృద్ధులు, వికలాంగులకు సంక్షేమ పింఛన్లు స్వయంగా అందజేశారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి సమస్యలు త్వరితగిన పరిష్కారం అయ్యేలాగా అధికారులను ఆదేశించారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజలకు అన్ని విధాలా సహకరిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి 16,300 పైగా టీచర్ పోస్టులను భర్తీ చేసినట్లుగా తెలిపారు. అదనంగా ఎన్ఆర్ఈడి సిఏపి సహకారంతో విద్యార్థులకు 125 సైకిళ్లు, మంచి భోజనం, నాణ్యమైన యూనిఫామ్ అందచేయడం జరిగిందన్నారు. అలాగే విద్యార్థులకు ఆలస్యంగా రాకుండా చదువుతో ఉత్తీర్ణత సాధించమని సూచించారు.
వస్తున్నారు చేసేస్తాడు. నేను ఎస్టిమేషన్ తెప్పించుకుని నేను చేసి పెడతాను. చేయొచ్చు అంటే కనుక ఆ డబ్బులు నీకు ఇబ్బంది లేకుండా చేసి పెడతాను.
ప్రాంతానికి వచ్చిన చక్రాయపాలెం ప్రముఖులకి మరియు పెద్దలందరికీ కూడా చక్రాయపాలెం హై స్కూల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. సంస్కృతం రండి. మిగతా
టీచర్ సైకిల్ మీద కూడా ఎక్కడ రాజకీయ పార్టీ బొమ్మలు. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఏం చెప్పారంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎక్కడ కూడా రాజకీయాన్ని మనం అంటించుకోవాలనే ఉద్దేశం, వాళ్ళు బాగా చదువుకోవాలి, దేశానికి మంచి పౌరులుగా వాళ్ళు రాణించాలనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ అయినా ముఖ్యంగా చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకుంటుంది గవర్నమెంట్. అందుకని ఈ మధ్యకాలంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉండే పిల్లలకు కూడా మంచి ఉపాధ్యాయులు ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం 16,300 మంది టీచర్స్ ని అపాయింట్మెంట్ చేసిందన్నమాట గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో టీచర్ పోస్టులు, ఆ పోస్టులన్నింటి కూడా మళ్ళీ ఇమీడియట్ గా డిఎస్సీ ద్వారా భర్తీ చేయాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ ఉంటేనే పిల్లలు జాయిన్ అవుతారు. ప్రైవేట్ స్కూల్స్ లో అధిక ఫీజులతో ఏంటంటే అందరూ జాయిన్ అవ్వలేరు కాబట్టి ప్రభుత్వ స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా ఉండాలనేది.